చింతలపూడి సిపిఐ కార్యాలయం నుండి పాత బస్టాండ్ సెంటర్ వరకు రైతు సంఘాల ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ సీనియర్ నాయకులు మామిళ్లపల్లి వసంతరావు, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పుల్లూరి సోమశేఖర్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు పి సుందర్రావు మాట్లాడారు.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా రైతు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పంజాబ్, హర్యానా బోర్డర్లో ఆందోళన చేస్తున్న రైతులందరూ కూడా దేశానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దేశంలో రైతుకి ఇన్ని కష్టాలు వచ్చాయంటే ఈ దేశంలో రైతుకి ఇన్ని కష్టాలు, పండించిన పంటకి కనీస మద్దతు రేటు రావటం లేదు, పెట్టుబడులు పెరిగిపోయాయి. అలాగే మన దేశానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతి చేయాలన్న అనేక ఆంక్షలు ఉన్నాయి. అలాగే ఇతర దేశాల ఉత్పత్తులు మన దేశానికి వచ్చి, వ్యవసాయ ఉత్పత్తులు మన దేశానికి వచ్చి మన రైతు ప్రయోజనాలని దెబ్బతీస్తున్నాయి. ఉదాహరణకి ఈ మధ్య కాలంలోనే మంచి కాశ్మీరీ యాపిల్స్, ఎంతో విలువైన యాపిల్స్, ఆ యాపిల్స్ని దెబ్బతీయటానికి అమెరికాతో అమెరికా చెప్పిన విధంగా అగ్రిమెంట్ చేసుకొచ్చాడు మోడీ గారు. ఇప్పుడు అమెరికా యాపిల్స్ అన్ని మార్కెట్లోకి వచ్చి కాశ్మీరీ యాపిల్స్ అన్ని దెబ్బతిన్నాయి. అలాగే మన దేశంలో పండే ధాన్యం, అలాగే గోధుమలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తులన్నిటి మీద ఆంక్షలు ఎన్ని ఉన్నాయంటే మన దేశ వ్యవసాయ ఉత్పత్తుల మీద, అంటే ధాన్యం మీద, గోధుమల మీద, మన మన పళ్ళ మీద, వీటన్నిటిలో రసాయనిక ఎరువుల శాతం ఎక్కువ ఉందని, పురుగు మందుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయని, నిర్ణీత ప్రమాణాల కంటే ఆరోగ్యానికి హాని చేసే ప్రమాణాలు ఎక్కువ ఉన్నాయని, అందుకే మీ వస్తువులు మేము తీసుకోమని అనేక ఆంక్షలు పెడుతున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే రైతు పండించిన దానికి ఈ దేశంలో కనీస మద్దతు ధర లేదు. అలాగే ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే అక్కడ కొనుగోలు చేయకుండా ఆంక్షలు పెడుతున్నారు. అందుకని ఈ దేశంలో రైతు చితికిపో చితికిపోతున్నాడు. అందుకనే వ్యవసాయం చేసే రైతులు చాలా మంది, లక్షలాది మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ భాగంలోనే ఒక రెండేళ్ల క్రితం ఢిల్లీ చుట్టుపక్కల మొత్తం రైతు ఉద్యమ కేంద్రాలు పద్దెనిమిది మాసాలు అంటే ఏడాదిన్నర ఆందోళన చేశాయి. కనీస మద్దతు రేటుకి చట్టబద్ధత కల్పించాలని ఆందోళన చేశాయి. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అన్ని నెలలు ఆందోళన చేసినా రైతుల దగ్గరికి వెళ్ళలేదు, రైతులతో సంప్రదింపులు చేయలేదు. చివరికి ఎట్టకేలకు ఈ దేశంలో ఉన్న వ్యవసాయాన్ని మూడు నల్ల వ్యవసాయ చట్టాల ద్వారా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని చూశాడు. అంటే ఈ దేశంలో కనీస మద్దతు రేటు మద్దతు రేటు చట్టబద్ధత కల్పించకపోవడానికి, వ్యవసాయాన్ని కార్పొరేట్ కంపెనీలకి అప్పగించడానికి, విద్యుత్ అంటే వ్యవసాయంలో మోటారు పంపు సెట్లకి మీటర్లు పెట్టడానికి, వీటన్నిటి కారణం ఒకే ఒక కారణం, అదేంటంటే ప్రపంచ వాణిజ్య సంస్థ.